పొదలకూరు రుస్తుం మైన్లో క్వార్ట్స్ తవ్వి తరలించిన కేసులో A4గా ఉన్న తోడేరు అబ్బాయి చాలా మంచోడంటూ ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టుని తప్పుదారు పట్టించారని, నెల్లూరు కోర్టు ఫైల్స్ నుంచి ఆర్డీఓ ఆఫీస్లో ఫైల్స్ వరకు ఎత్తివేసిన గనులు కాకాని గోవర్ధన్ రెడ్డి బ్యాచ్ అని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. పొదలకూరు మండలం మరుపూరులో ఆదివారం సాయంత్రం పలు అభివృద్ధి పనులకు ఆయన ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాకాని అత్యంత అవినీతిపరుడని, దోపిడీదారుడని ఆరోపించారు.
హైకోర్టు సీజేగా ఉండి విఆర్ఎస్ తీసుకున్న ఆయన ఈయనకు లాయరు, పెద్ద పెద్ద లాయర్లు. కనీసం వాళ్ళకి ఆ ఒక్క రోజుకి ముగ్గురికి కలిపి ఒక 50 లక్షలు వాళ్ళు. ఆమె కోర్టు హియరింగ్కి వచ్చింది, కేసు వాయిదా హియరింగ్ స్టార్ట్ అయిపోయింది. అయిపోగానే బెంచి మేము బెయిల్ ఇస్తున్నాము అన్నది. మన లాయరు లూద్రా పెద్ద లాయరు పక్క కేసులో ఉండిపోయినాడు. కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి కేసు చూశారు కదా, లిక్కర్ కేసు. ఇక్కడ ఒక జూనియర్ ఆ అబ్బాయి పేరు ప్రమోద్, ప్రమోద్ వైఫ్ గవర్నమెంట్ తరఫున ఒక చిన్న ఆడపిల్ల ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేసింది. లేదు నేను బెయిల్ ఇచ్చేస్తున్నాను సార్, నేను చెప్పేది విని నేను డాక్యుమెంట్ చూసంటే నెక్స్ట్ వాయిదాలో చూస్తాను. ఆఖరాన అమ్మాయి గట్టిగా నిలబడి ఒకటే ఒక సబ్మిషన్, అవతల క్లయింట్ తరఫున లాయర్ మీకు ఫైల్ చేసిన పిటిషన్లో వాళ్ళ క్లయింట్ అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ఒక్క కేసు లేదు, చాలా నీతిమంతుడు, గుణవంతుడు, శీలవంతుడు అని చెప్పి ఫైల్ చేశారు, చూసుకోండి అని చెప్పి చెప్పింది. ఏమైతే అన్నాడు జడ్జి. అవును వాళ్ళ మీద కేసులు లేవని చెప్పారు, నువ్వేం చెప్తున్నావు అని. సార్ 2024లో వాళ్ళ క్లయింట్ కాకాని గోవర్ధన్ రెడ్డి ఎలక్షన్లో ఫైల్ చేసిన అఫిడవిట్ ఇది, చదవండి రెండు ముక్కలు. ఒకటో కేసు ఇతర దేశాల్లో ఫేక్ డాక్యుమెంట్స్, రెండో కేసు 4 కేసులు ఇలిసిట్ లిక్కర్, 5 మంది చచ్చిపోయినారు, కల్తీ మద్యం కేసులు 4, అట్లా 10 కేసులు 12 కేసులు అన్నీ చదివి వినిపించిన తర్వాత అమ్మాయి ఆ బెంచ్ ఇద్దరు జడ్జీలు ఫైర్ అయిపోయినారు. మీరు సుప్రీంకోర్టునే తప్పుదోవ పట్టిస్తారా, బుద్ధుందా మీకు అని చెప్పి వాయించేసేసినారు. ఆవిడ బతిలాడుకొని మేము విత్డ్రా చేసేసుకుంటాం సార్, మేము వేసిన కేసు వెనక్కి తీసుకుంటాం సార్ అని బతిలాడితే డిస్మిస్ చేశారు. అంటే జిల్లా కోర్టులో ఫైళ్ళు వేసిపోతాయి, ఆర్డీఓ ఆఫీసులో ఫైళ్ళు వేసిపోతాయి, సుప్రీంకోర్టులో ఆ అబ్బాయి బుద్ధిమంతుడు అని చెప్పి ఫైల్ చేస్తారు. తోడేరు అబ్బాయి. ఇటువంటిది ఎప్పుడన్నా ఏ రాజకీయ నాయకుడి గురించి అన్నా, ఇప్పుడు నేదురుమల్లి నల్లపురెడ్డి పోరాడుకుంటుంటే నేను వెనకుండా సినిమా వెనక అన్నీ చూసేవాడిని. వల్లూరు గోపాలరెడ్డి మాకు కూడా తెలుసు, మేము పిల్లకాయలు అప్పుడు మా సినిమాలకు కూడా వచ్చేది. పెద్ద ఆయన హైదరాబాద్లో ఉన్నాడు, బాగున్నాడు, ఆర్థికంగా బాగున్నాడు. ఆయన కూడా పేదోడు కాబట్టి 27 ఏకర్స్ ఇప్పుడు కలెక్టర్ ఎంక్వైరీకి వేశాడు.
అది 27 ఏకర్స్. మొత్తం 84 ఎకరాలు 2 పేద కుటుంబాలకి మన తోడేరన్న సాయం చేశాడు. ఇవన్నీ ఒకటి కాదు. అక్కడ పోతే ఆ కొమ్మలపూడి హైవే, మద్రాస్ హైవే 19 ఎకరాల 30 సెంట్లు. ఇటు పోతే కృష్ణపట్నం హైవే అల్లుడికి 57 ఎకరాలు. ఎప్పుడు మార్చి 16వ తేదీ కేంద్రం ఎన్నికల సంఘం ఎలక్షన్ షెడ్యూల్ అనౌన్స్ చేసింది. మార్చి 16. మార్చి 15వ తేదీ రేపు ఉదయం ఎన్నికల తేదీలు షెడ్యూల్ ప్రకటిస్తుంది అని 15వ తేదీ తెలుసు. 15వ తేదీ అర్ధరాత్రి జీవో వచ్చేసింది. ఆయన అల్లుడు పేదోడు కాబట్టి పేదోళ్ల పొలం కోటి కోటి 20 లక్షలు చేసే ఎకరా 15 లక్షలు లెక్కన ఎవరల్లుడికి? తోడేరెడ్డి గారి, కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు గారికి. అదే పేదోళ్ళు అయితే అవసరంలే, ఆయన అల్లుడు కోసం అర్ధరాత్రి జీవో. అప్పుడు ఆయన కంపెనీ, ఆ కంపెనీ వేరే కంపెనీ, బినామీ కంపెనీలో ఆయన డైరెక్టర్ అయిపోతాడు. అప్పుడు దాకా ఆయనకి అల్లుడికి సంబంధం లే. ఈయన 9 కోట్లు అల్లుడు డబ్బుల్లోంచి కడతాడు. ఇటువంటి ఎన్ని అంటా నేను, ఒకటా రెండా అంటా. ఒక వరదాపురం క్వార్ట్జ్ మైన్, ఒక మొగళ్ళూరు, ఒక డేగపూడి. ఇంకా సరే ఆయన మంత్రిగా ఉన్నాడు జిల్లా అంతా, సైదాపురం మండలం నుంచి, గూడూరు మండలం నుంచి, రాపూర్ మండలం నుంచి. ఆ వరదాపురం డిసెంబర్ 12 నేను పోయి చూసే, డిసెంబర్ 2 బాంబులు ఈ పేల్చేవి, అంటే బ్లాస్టింగ్ మెటీరియల్ అంటారు, ఎక్స్ప్లోజివ్స్. 17వ తేదీ 18వ తేదీ చూస్తే ఒక ట్రక్ నిండా ఎక్స్ప్లోజివ్స్. అగ్గిపుల్ల కన్నా పడితే ఆ ఊరు ఉండదు. అవును, అందరూ పాపం తాడిపత్రి వాళ్ళు అందరూ ప్రతిరోజు కాపలా ఉన్నారు, మండలం అంతా కాపలా ఉన్నారు. 18 రాత్రి మనోళ్ళు వాళ్ళని సిస్టర్స్ అనాలన్నా బ్రదర్స్ అనాలి కానీ వాళ్ళు 2 బస్సులు వచ్చేసారు. ఏమంటారు వాళ్ళని? ఆడ మగ కాకుండా ఉండేవాళ్ళు 2 బస్సుల్లో దిగేశారు. హిజ్రాలని మనం అంటాము, వాళ్ళైతే వేరే భాష అంటారు. మనోళ్ళైతే వాళ్ళు వచ్చేసారు. అయితే మనోళ్ళు, నేను ఇప్పటికీ మర్చిపోను, సాయంత్రం 5 గంటల నుంచే ఈ కర్రలు రాడ్లు తయారు చేస్తున్నారు. నేను పిలిచి తగులాడా, ఏంది ఇది అన్న, మీకు తెలియదులే అన్న అన్నారు. అంటే వీళ్ళకి అక్కడ సమాచారం ఉండింది వాళ్ళు వస్తున్నారని. 2 బస్సుల్లో హిజ్రాలు, 2 బస్సుల్లో రౌడీలు. అంటే వీళ్ళు ఒక 400-500 మంది నిలబడ్డారు. వాళ్ళు చేతులు ఎత్తేసి కొంతసేపు డ్యాన్సులు వేశారు. ఆమెను వచ్చి నిన్ను ఆశీర్వదిస్తున్నాము, నువ్వు ఒకసారి గుడి కోసం వస్తే 50,000 ఇచ్చావు, నువ్వని తెలియక వచ్చాము అని చెప్పి వెళ్ళిపోతే పోలీసులు బస్సు ఎక్కనీయకుండా మీ మీద కేసు పెడతాం, పోండి పోయా షామియానా అంటే అక్కడ చీకట్లో షామియానా లాగేస్తే జనరేటర్ ఆగిపోద్ది, ఎవడు బతుకుతామో ఎవడు సస్తామో తెలియదు, కరెంట్ ఉండదు కదా, పోండి పొయ్యి లాగిరా పోండి. మళ్ళీ వచ్చారు అందరూ. వస్తే మనవాళ్ళని చూసి భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోయినారు. అంటే ఏం ఇప్పటికి ఎక్కడన్నా 2 రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు, విడిపోయినప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఆయన ప్రత్యర్థి మీద మగోళ్ళు కాకుండా ఆడోళ్ళు కాకుండా పంపించిన ఎప్పుడన్నా చూసామా అంటానే. జరిగిందా ఇటువంటి? ఇటువంటి వాడు ఒక రాజకీయ నాయకుడా, ఒక మనిషి? దురదృష్టం. అంటే అతని చరిత్ర చిన్నప్పుడు మీకు తెలియాల్సిందే ఆయన గురించి. లక్ష్మీనాయుడు గారు చెప్తుంటారు, బస్ స్టాండ్ కాడ ఉంటే అంకుల్ అంకుల్ అని చెప్పి ఇటు తట్టేవాడని అని చెప్తుంటారు. ఏంది అంటే ఇవి కావాలంటే ఎంతో కొంత ఇచ్చి పంపించావంట. అది సరే చిన్న పిల్లకాయలప్పుడు, అరే నువ్వు పెళ్లి చేసుకున్నావు వావిలేటిపాడులో, 7 మంది హరిజనులు, మట్టి గుట్టుండింది అక్కడ. ఆయన భార్యకి 6.5 ఎకరా ఉండింది, మామ ఇచ్చింది. ఇది కూడా అంత దాంట్లో కలిసిపోయింది. నేను మట్టి ఎత్తేసి మీకు ఇస్తామని చెప్పి మట్టి ఎత్తేసి ఫెన్సింగ్ వేసేసి ఆయనే ఉంచుకున్నాడు అయ్యా అని చెప్పారు. వాళ్ళు కూడా రాలే పాపం భయపడి, ఎందుకంటే అక్కడ మసూద్ రెడ్డిని చూస్తే భయం. నేను ఆ పక్కన 10 మంది ఎంప్లాయీస్ వచ్చారు, రిటైర్ అయిపోయిన ఎంప్లాయీస్. అయ్యా మాది కూడా ఉంది, నువ్వు వాళ్ళది వదిలిచ్చావు మాది వదిలిచ్చమని. కలెక్టర్ ఏం చెప్పా అంటే, సార్ మీరు గవర్నమెంట్ ల్యాండ్ అయితే వదిలిచ్చాం, ఇది డికేటి వాళ్ళది డిటిపిసి లేఅవుట్ పట్టాలు, ఇది సివిల్ కేసు, మేమేం చేయలేం సార్. ఇమీడియట్గా నేను క్రిమినల్ కేసు పెట్టించా, వాళ్ళు గెలవంగానే అది కేసు తీసేశారు, సివిల్ కేసు జరుగుతుంది. మొన్న ఈ 10 మంది తరఫున ఒక ఆయన తిరుగుతుంటాడు, రవి అనే అతను. నేను ఆఫీస్లో కూర్చొని ఉండా ఒక హార్డ్లీ 2.5 నెలల క్రితం వచ్చి, సార్ ఎల్లుండి ఆ కోర్టులో వాయిదా ఉంది, ఆర్డీఓ గారు పోవాలా, సాక్ష్యం చెప్పాలా, ఒక్కరు ఆర్డీఓ ఫోన్ చేయండి సార్ అని. నేను ఆఫీసులో కూర్చొని ఫోన్ చేసి ఆర్డీఓకి, ఏమ్మా వావిలేటిపాడు వాయిదా ఉందంట, ఎల్లుండి పోవాలమ్మా, అది ఇంపార్టెంట్, అన్యాయం అది అని అంటే, సార్ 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 సార్. ఏమమ్మా పోతున్నావు కదా, సార్ సార్ సార్. ఏందో చెప్పమ్మా, నువ్వు పోతున్నావు కదా, అక్కడ చెప్తున్నావు కదా అంటే, సార్ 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 విషయం ఏందో చెప్పు అంటే, సార్ ఫైళ్ళు కనపడటం లేదు సార్, ఫైల్ వేసిపోయినాయి సార్, ఆర్డీఓ ఆఫీస్లో ఫైల్ వేసిపోయింది. అంటే వాళ్ళకి కోర్టులో ఫైళ్ళు వేసిపోయినంత శక్తి ఉండే వాళ్ళకి ఆర్డీఓ ఆఫీసులో ఫైళ్ళు లేపటం పెద్ద కష్టమా ఇతనికి? అవునా? ఇతను ఫోన్ పెట్టేసి మీ ఫైల్ వేసిపోయిందంట అని చెప్పి, సార్ మేము ఆ రోజే అప్పుడు ఉన్న వెంకటేశ్వర నాయుడు ఆర్డీఓ ఉన్నాడు, మేము ఆర్టీఐ కింద సమాచారం పెట్టి మొత్తం ఫైళ్ళు తీసి పెట్టాం సార్, నా దగ్గర ఉన్నాయి సార్ అని. కూడా ఆర్టీఓ ఫోన్ చేసి, అమ్మ ఆర్టీఐ కింద ఫైళ్ళు ఉన్నాయి, అన్నీ తీసుకుని వస్తున్నాడు, నువ్వు ఎల్లుండి అటెండ్ కావాలని చెప్పా. చెప్పి ఒక మాట చెప్పా, నువ్వు కలెక్టర్కి లెటర్ పెట్టు, ఈ విధంగా ఆర్డీఓ ఆఫీసులో ఫైళ్ళు లేచిపోయినాయి, కాకాని విజితమ్మ, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సతీమణి పేరుతో ఉండేవి అని లెటర్ పెట్టమన్నా, పెట్టేసేసారు. నెక్స్ట్ డే పత్రికలన్నింటిలో వచ్చింది. కలెక్టర్ ఆర్డీఓ ఆఫీసు స్టాఫ్ అందరినీ పిలిపించాడు. పిలిపించి ఒక్క మాట చెప్పాడు, మీకు 2 days time ఇస్తుండా, ఆ ఫైల్ గన యథాతథంగా తెచ్చి అక్కడ పెట్టకపోతే రాత్రి ఫైల్ ఎత్తేయటం చేతొచ్చు, ఫైల్ మళ్ళీ తీసుకొచ్చి అర్ధరాత్రి ఆడ పెట్టడం చేతొచ్చు. నిన్న అంటే ఆయన సంగతి చెప్తా నేను. సరే, ఆ రోజు 4 దేశాల్లో 100 కోట్లు 1000 కోట్లు అన్నాడు. 100 కోట్లన్నా చూపించిపోయా నీ పోసగాళ్ళు అంటున్నాం, అది చూపాడు. తిట్టాడు తిట్టాడు అయిపోయింది. అప్పుడు 2 నెలలు సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చిందాకా ఎక్కడికి పోయినాడో తెలియదు. 2 నెలలు లుంగి కట్టుకుని వెళ్ళిపోయాడు అర్ధరాత్రి. సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చిన తర్వాత వచ్చాడు. 2 నెలలు రూరల్ పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ దగ్గర నిలబడి సంతకాలు పెట్టాడు. అయిపోయిందయ్యా. ఇప్పుడు ఈ క్వార్జిది కేసు నడిచింది. సరే, A4 కింద ఆయన వచ్చాడు. ఎక్కడున్నాడో పారిపోయినాడు. అక్కడన 2 రోజుల క్రితం సుప్రీంకోర్టులో కేసు పోస్టింగ్ వచ్చింది. వాళ్ళ లాయరు చాలా పెద్ద లాయర్లు, ముగ్గురు లాయర్లు. అంటే ఇల్లీగల్గా మైనింగ్ చేస్తుంటే అప్పటికప్పుడు GPS maps పెట్టి, లొకేషన్ పెట్టి, టైం పెట్టి, ఫోటోలు తీసి మొత్తం చీఫ్ సెక్రటరీ, డీజీపీ, డిఎంజీ అందరికి పెట్టే, కలెక్టర్, ఎస్పీకి అందరికి నో యాక్షన్. ఆ ఓనరు డిసెంబర్ 7 హైకోర్టు ఆర్డర్ తెచ్చాడు. ఏమనంటే, అయ్యా నా మైన్ అది లీజ్ రెన్యువల్ చేయమంటే చేయటంలే, ఇల్లీగల్గా అక్రమంగా మైనింగ్ చేస్తున్నారు అంటే హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది డిసెంబర్ 7, 2023. ఆయన అప్లికేషన్ని ప్రాసెస్ చేసి చట్ట ప్రకారం చేయండి ఆయనకి. 2, ఆ అక్రమ మైనింగ్ ఆపండి. ఆపలే. 16 తేదీ నా దగ్గరికి వచ్చారు అన్నదమ్ముళ్ళు ఇద్దరు. డిసెంబర్ 16 వచ్చి హైకోర్టు ఆర్డర్ చూపించి ఇప్పుడు కూడా ఆడ మిషన్లు పనిచేస్తున్నాయా అన్నారు. అన్యాయంగా ఉంది ఇది, హైకోర్టు ఆర్డర్ని కూడా లెక్క చేయటం లేదు. నేను సాయంత్రం చూడడానికి పోయినా, మిషన్లు, హిటాచీలు, డంపర్లు మొత్తం జరుగుతూ ఉంది. విచ్చలవిడిగా స్టాక్స్ ఉన్నాయి. పట్ట పొగులు సాయంత్రం 5-6 గంటలప్పుడు ఇవన్నీ చూసి వస్తుంటే అక్కడ ఉండే గిరిజనులు వచ్చారు. ఆ చెట్టు కింద నేను కూర్చున్నాను. గిరిజనులు, ఆడోళ్ళు, బిడ్డలు అందరూ వచ్చారు. అయ్యా అవి పేలుస్తున్నారయ్యా, బాంబులు పేలుస్తున్నారు, మా ఇళ్ళన్నీ పగిలిపోతున్నాయి, మొత్తం సామాన్ కింద పడిపోతుంది, మా పిల్లకాయలు బర్రెలు మేపుతుంటే వాటిపైన ఆ పిల్లకాయల పైన రాళ్ళు పడుతున్నాయి, ప్రాణాలు పోయే పరిస్థితి ఉందయ్యా, మీరు పోయి వాళ్ళని అడగలేదా అన్నా నేను. అడిగామయ్యా, వాళ్ళకు మాట చెప్పారు, మేమాడ ఆ బ్లాస్టింగ్ చేసేటప్పుడు, ఆ మందు పేల్చేటప్పుడు మేము అందరూ పోయి ఒక కొట్లో ఉండండి, ఏం సావరు మీరు, చస్తే అప్పుడు చూసుకుంటాం, మీ ఇల్లు పడిపోతే మేము కట్టిస్తాం, పడిపోయిన ఇల్లు కట్టిస్తాం, ఏం కాదు పోండి అన్నారయ్యా. మేము అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని బతుకుతున్నాం అయ్యా. ఒక పిల్లోడు చెప్పాడు, అయ్యా రెడ్డి బర్రెలు మేపుతుంటే పైనుంచి పడుతున్నాయ్యా. ఇప్పుడు అంతగతుడు అక్కడ పోయి ఆ గిరిజనులు చెప్పిన తర్వాత అక్కడికక్కడే నేను సత్యాగ్రహం కూర్చున్నాం. మనోళ్ళు గంట లోపల షామ్యాన్ వెళ్ళేసి జనరేటర్ వేసి తెచ్చిపెట్టారు. ఇవన్నీ ఎన్ని పాపాలు నువ్వు చేసింది, ఎన్ని పాపాలు. ఆ మొగళ్ళూరికి పోండి, ఎంత దారుణంగా ఉందో చూడండి.